కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏవైతే ఆరు గ్యారంటీల ప్రామిస్ చేశారో దాంట్లో భాగంగా ఆల్రెడీ రెండు గ్యారంటీలు అమలు చేశారు. అండ్ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకో రెండు గ్యారంటీల్ని అమలు చేసేశారు. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే చాలా వరకు గవర్నమెంట్ చెప్పే ప్రయత్నం చేసింది. కానీ ఈరోజు అఫీషియల్గానే కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళ వెబ్సైట్లోనే మార్గదర్శకాలు ఏంటి అంటే ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఎవరికైతే వస్తుందో దానికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి, then రెండు వందల యూనిట్ల వి ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేస్తూ వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టడం జరిగింది. సో ఒక్కసారి నేను మహాలక్ష్మి పథకంలో భాగంగా ఎల్పిజి పథకం మార్గదర్శకాలు ఏంటి అనేది చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. యా తెలంగాణ ప్రభుత్వం కేవలం ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్ను అందించేందుకు మహాలక్ష్మి పథకాన్ని అయితే తీసుకొచ్చింది. సో మహిళా సాధికారతతో పాటు వాళ్ళపై ఉన్న ఆర్థిక భారంలు తగ్గించేందుకే ఈ పథకాన్ని తీసుకొచ్చాం. సో కట్టెల పొయ్యిల కాలుష్యం నుంచి మహిళలను విముక్తి చేయడానికే ఈ పథకాన్ని తీసుకొచ్చాం. అండ్ కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి రేషన్ కార్డ్ ఏదైతే ఉంటుందో దాని ప్రామాణికంగానే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నాం. అండ్ దానికి తగ్గట్టుగానే ప్రస్తుతం ఎల్పిజి గ్యాస్ గృహ వినియోగదారులందరూ కూడా ఈ పథకానికి అర్హులు కాబోతున్నారు. అంటే రేషన్ కార్డ్ ప్రామాణికంగానే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నామని క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసిన కుటుంబాలకు మహాలక్ష్మి పథకం యొక్క ప్రయోజనాలు కల్పించబోతున్నాం. అంటే ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించేటప్పుడు అందులో ఒకవేళ మాకు ఈ పథకం కావాలి అని మీరు మెన్షన్ చేసి ఉంటే మీరు డెఫినెట్లీ అర్హులు అవుతారు. Then గడిచిన మూడు సంవత్సరాల్లో ఆ కుటుంబం వినియోగించిన ఎల్పిజి సిలిండర్ల సగటున ప్రాతిపదికగా సబ్సిడీ సిలిండర్లకు పరిమితి ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల్లో ఒక ఫ్యామిలీలో గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఎవరికైనా ఉన్నా సరే, if suppose ఫ్యామిలీలో ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు, వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ ఉంది. సో వాళ్ళు సంవత్సరంలో ఐదు సిలిండర్లు, ఇంకో సంవత్సరంలో ఆరు సిలిండర్లు, గత ఇంకో ఇంకో సంవత్సరంలో ఆరో ఏడో సిలిండర్లు ఒకవేళ వాడుంటే ఇన్ అండ్ యావరేజ్ తీసుకొని ఐదో ఆరు సిలిండర్లు ప్రతి సంవత్సరం సబ్సిడీ కింద అందించబోతున్నారు. సో మూడు సంవత్సరాల్ని ప్రామాణికంగా తీసుకుంది. అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు ఫిబ్రవరి నుంచి దీన్ని అమలు చేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే twenty twenty three, twenty twenty two and twenty twenty one అంటే ట్వంటీ ట్వంటీ వన్ ఫిబ్రవరి నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి వరకు మీరు ఎన్నైతే సిలిండర్స్ వాడారో దాని ప్రాతిపదికగా మూడేళ్ళ మూడేళ్ల నుంచి మీరు ఎన్ని సిలిండర్స్ వాడుతున్నారు. ఒక్కొక్క ఫ్యామిలీ డిఫరెంట్ డిఫరెంట్గా వాడుతుండొచ్చు. మేబీ ఒక ఫ్యామిలీ తొమ్మిది సిలిండర్లు కూడా వాడొచ్చు, వాళ్ళకి తొమ్మిది సిలిండర్లు రాబోతున్నాయి. ఒకవేళ మీరు ఆరు సిలిండర్లు వాడితే ఇన్ అన్ యావరేజ్గా ఆరు సిలిండర్లు వాడుంటే ఆ మూడు సంవత్సరాల్లో ఆరు సిలిండర్లే మీకు రాబోతున్నాయి. సో ఒక్కొక్క ఫ్యామిలీని ఒక్కొక్క యూనిట్గా తీసుకొని ఇప్పుడు వాళ్ళు మూడేళ్ల నుంచి ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు ప్రతి సంవత్సరం, దాన్ని బట్టి ఇప్పుడు లబ్ధిదారులు ఈ ఎల్పిజి సిలిండర్స్ని పొందే అవకాశం కనిపిస్తోంది. క్లియర్గా మెన్షన్ చేశారు ఇందులో. సో ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా రాష్ట్రంలో ప్రస్తుతం అయితే నలభై లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. సో నలభై లక్షల మంది మహిళలు మహాలక్ష్మి పద పథకంలో భాగంగా ఈ ప్రయోజనాన్ని పొందబోతున్నారు. Then లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ పొందేటప్పుడు పూర్తి ధరను, అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర ఇప్పుడు వెయ్యి నుంచి పదకొండు వందల మధ్యలో ఉందనుకోండి, ఆ పూర్తి ధరని మీరు ఖచ్చితంగా చెల్లించాల్సిందే. Then లబ్ధిదారులు ఐదు వందలకు అదనంగా చెల్లించిన డబ్బులు ఏవైతే ఉంటాయో గ్యాస్ మార్కెటింగ్ కంపెనీలు తిరిగి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు డైరెక్ట్గా జమ చేయబోతున్నారు. ఇది. Then అర్హులైన లబ్ధిదారుల జాబితా, ఏజెన్సీలు పంపిణీ చేసిన సిలిండర్ల సంఖ్య ఆధారంగా ప్రభుత్వం ఇవ్వాల్సిన సబ్సిడీని ప్రతి నెల గ్యాస్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లిస్తూ ఉంటుంది. యా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇస్తారు? సగటున ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఎన్ని సిలిండర్స్ వాడారు అనేది ఎవరి దగ్గర ఉంటుంది ఆ ఇన్ఫర్మేషన్? డెఫినెట్లీ గ్యాస్ ఏజెన్సీల దగ్గరనే ఉంటుంది. సో గ్యాస్ ఏజెన్సీలు ఇచ్చే ఇన్ఫర్మేషనే ఇప్పుడు ప్రామాణికంగా మారబోతోంది. వాళ్ళ దగ్గర నుంచే పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులు ఎంత అయితే సిలిండర్స్ వాడాడు ఈ మూడు సంవత్సరాల నుంచి అనేది క్యాల్కులేట్ చేసుకొని ప్రభుత్వానికి వీళ్ళు ఒక నివేదిక సమర్పించినప్పుడు అప్పుడు ఆ లబ్ధిదారులకి ఎన్ని సిలిండర్స్ రాబోతున్నాయి అనేది తెలిసే అవకాశం ఉంటుంది. మీరైనా సరే చెక్ చేసుకోండి, ఎందుకంటే గ్యాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆర్ బుక్ అనేది ఉంటుంది కాబట్టి. ఇప్పుడు బుక్ లేదనుకోండి, ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసినా కూడా మీరు మీ నంబర్, గ్యాస్కి సంబంధించిన నంబర్ ఏదైతే ఎలాట్ అయి ఉంటుందో ఆ నంబర్ కొట్టి మీరు గత సంవత్సరం నుంచి ఎన్ని సిలిండర్స్ వాడారు మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది మీకు ఎన్ని సిలిండర్స్ సబ్సిడీ రూపంలో రాబోతున్నాయి అనేది. సో ఇవి. అండ్ మహాలక్ష్మి పథకం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి చివరి నుంచే ప్రారంభమవుతుంది. అంటే నిన్నటి నుంచే ఆల్మోస్ట్ ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. Because ఈరోజు ఇరవై ఎనిమిది తారీఖు అండ్ రేపు ఇరవై తొమ్మిది, రెండు రోజులే ఉంది కాబట్టి నిన్న CM Revanth Reddy ఈ పథకాన్ని ప్రారంభించారు కాబట్టి నిన్నటి నుంచి అఫీషియల్గా ఇంకా స్టార్ట్ అయిపోయినట్టే లెక్క. సో ఇది గ్యాస్ సిలిండర్కి సంబంధించి మార్గదర్శకాలు గవర్నమెంట్ ఇచ్చిందికి సంబంధించి. యా ఇక గృహజ్యోతి అంటే రెండు వందల యూనిట్ల కరెంట్కి మార్గదర్శకాలు ఏంటి అండ్ ఎవరు లబ్ధిదారులు కాబోతున్నారు అనేది అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లోనే వీళ్ళు ఇవ్వడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో గృహజ్యోతి పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి ఈ పథకం డెఫినెట్లీ వర్తిస్తుంది. Then దరఖాస్తుదారులకు ఆధార్ అనుసంధానించిన తెల్ల రేషన్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ అండ్ రేషన్ కార్డ్ ఇవి మస్ట్గా ఉండాలి. ఖచ్చితంగా ఈ మన బిల్కి ఖచ్చితంగా ఇవి అటాచ్ అయి ఉండాలి. సంబంధిత గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్ కూడా ఉండాలి. అంటే మన మీటర్కి నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి ration card and Aadhaar card link up అయి ఉండాలి. Then అద్దెకున్న కుటుంబాలు కూడా ఈ పథకానికి అర్హులు. ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. చాలా రోజుల నుంచి ఒక ప్రచారం జరుగుతుంది, అదేంటి అంటే కేవలం ఇంటి ఓనర్స్కి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అనుకున్నారు, కానీ కాదు. అద్దె భవనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా, అంటే రెంటెడ్ పోర్షన్స్ వాళ్ళకు కూడా అర్హులు కాబోతున్నారు. Then ఈ పథకం ద్వారా గృహ విద్యుత్ కనెక్షన్పై నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సదుపాయం అమలు కాబోతోంది. రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ వినియోగించే అర్హత కలిగిన కుటుంబాలన్నీ ఈ నెలలో జీరో బిల్కు అందుకోబోతున్నాయి. సో ఈ నెల అంటే ఫిబ్రవరి నెల నుంచి ఆల్మోస్ట్ మీరు కరెంటు బిల్ చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఒక రకంగా ఈ గృహజ్యోతి పథకం ఇప్పుడు ఫిబ్రవరి నుంచి అమలు కాబోతోంది. ఫిబ్రవరిలో నుంచి ఇంకా మీరు గృహానికి సంబంధించి మీరు ఒకవేళ రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుంటే మీరు అర్హులు కాబోతున్నారు. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఆధార్ అండ్ రేషన్ కార్డ్ అనుసంధానమై ఉండి రెండు వందల యూనిట్ల లోపల మీరు ఒకవేళ ఈ ఈ విద్యుత్ని వినియోగించి ఉంటే మాత్రం మీరే అర్హులు కాబోతున్నారు. ఈ మంత్ నుంచి అంటే ఫిబ్రవరి నుంచి ఇది అమలు కాబోతోంది. మీకు జీరో బిల్ రాబోతోంది. ఎట్లయితే ఫస్ట్ మహిళలకు జీరో టికెట్ ఎట్లా ఇచ్చారో the same way zero bill కూడా అందుకోబోతున్నారు. సో ఈ పథకం ద్వారా ప్రస్తుతం రాష్ట్రంలో అయితే ముప్పై తొమ్మిది లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతాయి అని ఒక అంచనా ఉంది. ఆల్మోస్ట్ నలభై లక్షల మంది. అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా నలభై లక్షల కుటుంబాలు ఈవెన్ గ్యాస్కి అర్హులే ఉన్నారు, అగైన్ దీనికి కూడా నలభై లక్షల కుటుంబాలే అర్హులుగా ఉన్నారు. సో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారిలో తెల్ల రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్తో పాటు గృహ విద్యుత్ కనెక్షన్ నెంబర్తో పూర్తి వివరాలు సమర్పించిన కుటుంబాలన్నీ ఈ ప్రయోజనాన్ని అందుకుంటాయి. అండ్ then రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి లబ్ధిదారులకు జీరో బిల్లు జారీ చేస్తారు. అంటే ఫిబ్రవరిలో నెలలో మీరు ఏదైతే విద్యుత్ని వాడారో అవి కట్టాల్సిన అవసరం లేదు. మార్చి నుంచి ఈ పథకం అమలు కాబోతోంది. సో అర్హతలుండి జీరో బిల్ రాని కుటుంబాలు అనుసరించాల్సిన పద్ధతులు. మీకు అన్ని అర్హతలు ఉన్నాయి, Then zero బిల్లులు మీకు అయినా కూడా రాలేదు, సో వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అర్హతలు ఉన్నప్పటికీ జీరో బిల్ పొందని గృహ వినియోగదారులు తిరిగి దరఖాస్తు చేసుకునే సదుపాయం కల్పిస్తున్నాం. మండల ఆఫీస్ లేదా మున్సిపల్ కార్యాలయాల్లో గృహజ్యోతి కోసం దరఖాస్తు చేసుకోవాలి. తెల్ల రేషన్ కార్డ్ లింక్ చేయవలసిన ఆధార్, గృహ విద్యుత్ కనెక్షన్ సెంటర్లను మీ మీకు ఏవైతే ఈ కంప్లీట్ డాక్యుమెంట్స్ ఏవైతే అడుగుతున్నారో అవన్నీ కూడా అక్కడ సమర్పించాల్సి ఉంటుంది. Then అర్హులని గుర్తించినట్టయితే అక్కడ అర్హ అర్హతల్ని బట్టి వాళ్ళని గుర్తిస్తే వారు సవరించిన బిల్ను జారీ చేస్తారు. ఈ పథకానికి అర్హుల జాబితాలో మీరు కూడా చేరిపోతారు. Then అర్హతలున్న వినియోగదారులు దరఖాస్తులను ధృవీకరించుకునే అవకాశం కల్పించినందున వారి నుంచి బిల్ రికవరీ చేయడానికి ఎటువంటి బలవంతపు చర్యలు తీసుకోరు. యా ఇప్పుడు ఫిబ్రవరి బిల్లే కట్టనవసరం లేదు, మీకు మార్చి నుంచి జీరో బిల్ అంటున్నారు. కాబట్టి ఒకవేళ మీరు రెండు వందల యూనిట్ల లోపే విద్యుత్ వాడుతున్నారు, మీరు ఇవన్నీ చేశారు, అయినా సరే మీరు అర్హులు కాలేదంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కడ మండల ఆఫీస్ లేదా మున్సిపల్ కార్యాలయంలో మళ్ళీ ఒకసారి వెళ్ళి సంప్రదించండి. మీకు మీరు ఎన్ని యూనిట్స్ అయితే వాడుతున్నారో మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి చూపించండి, then again దరఖాస్తు చేసుకోండి. సో మీకు బలవంతపు వసూళ్ళు అయితే డెఫినెట్లీ చెయ్యరు. మీరు అర్హులైతే ఖచ్చితంగా మీకు కూడా ఈ గృహజ్యోతి పథకంలో మీరు లబ్ధిదారులు కాబోతున్నారు. సో టెన్షన్ పడకండి, అయ్యో మాకు రాలేదు, మాకు అన్యాయం జరుగుతోంది అని అనుకోవడానికి లేదు. It's a continuation process కాబట్టి మీరు ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి నమోదు చేసుకున్న, దరఖాస్తు చేసుకున్నా అది సాల్వ్ అయిపోతుంది అన్నటువంటి మాటను కూడా ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ చెప్పినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో డైరెక్ట్గా వీళ్ళే మార్గదర్శకాలు రిలీజ్ చేశారు కాబట్టి ఇంకా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మీరు ఒకవేళ అర్హులైతే ఈ పథకం మీకు కూడా రాబోతోంది అని క్లియర్ కట్గా గవర్నమెంట్ అయితే చెప్పిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తోంది.